ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ నమస్కారం. కుంభరాశికి చెందిన జాతకులకి నవంబర్ నెల తొమ్మిదవ తేదీన గోచార ఫలితాలు ఏ విధంగా ఉంటాయనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ కుంభరాశికి చెందిన జాతకులు అంటే ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిషం నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలకు చెందిన వ్యక్తులు ఎవరైనా సరే ఈ కుంభరాశికి చెందిన జాతకులై ఉంటారు. మరి ఈ కుంభరాశికి చెందిన జాతకులకి నవంబర్ నెల తొమ్మిదవ తేదీన గోచార ఫలితాలను కనుక మనం ఒకసారి చూసుకుంటే ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజున మీరు పంచమ స్థానంలో సంచారం చేస్తున్న చంద్రుడి యొక్క ప్రభావం వల్ల ఈ రాశికి చెందిన జాతకులు ఈ రోజున కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మీరు చేస్తున్న పనుల్లో కానీ, చేస్తున్న వ్యవహారాల్లో కానీ చిన్న చిన్న ఇబ్బందులు కానీ, ఆటంకాలు కానీ వచ్చే అవకాశాలు ఉంటాయి. అలాగే మీ ప్రయాణాలు కూడా, మీరు కనుక ప్రయాణాలు చేస్తుంటే ప్రయాణాల్లో ఇబ్బందులు, అంటే సమయానికి బస్సు రాకపోవడం, సమయానికి ట్రైన్ రాకపోవడం, లేకపోతే జర్నీలో మీకు ఖచ్చితంగా కూడా అలసట పెరిగిపోవటం, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. ఖర్చులు పెరిగిపోవటం కూడా జరుగుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా ఈ రాశి వాళ్ళు సరిగ్గా ప్లాన్ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఆరోగ్యానికి సంబంధించి కూడా ఈ రాశికి చెందిన జాతకులు కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. ముఖ్యంగా ఈ దగ్గుకి సంబంధించిన సమస్యలు, ఈ గాల్ బ్లాడర్కి సంబంధించిన సమస్యలు ఎక్కువగా రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అందువల్ల కుంభరాశి వాళ్ళు ఈరోజు ఆరోగ్య విషయమై కొంచెం అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఆరోగ్యపరంగా ఖచ్చితంగా అప్రమత్తంగా ఉండాలి. ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంటుంది. దీనికి తోడు ఈ జీర్ణాశయానికి సంబంధించిన సమస్యలు, ఈ కడుపుకు సంబంధించిన సమస్యలు కూడా రావడానికి కూడా అవకాశాలు ఉంటాయి. దానివల్ల ఏంటంటే మీలో కొంచెం మానసికమైన ప్రశాంతత తగ్గడానికి అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఖచ్చితంగా కూడా ఈ రోజున మీరు ఏ కార్యక్రమం చేపట్టినప్పటికీ కూడా, ఏ పనులు చేపట్టినప్పటికీ కూడా అది ఏదో రకంగా సమస్యలు తీసుకురావటం కానీ, ఇబ్బందులు పడటం కానీ, లేకపోతే చిన్న చిన్న సమస్యలు ఆటంకాలు రావటం కానీ, ఇలాంటివన్నీ కూడా జరగటానికి అవకాశాలు ఉంటాయి. దానివల్ల మీరు కొంచెం మానసికంగా ఆందోళనకు గురయ్యే అవకాశాలు ఉంటాయి. మానసికమైన బాధ పెరిగిపోతుంది. అలాగే గుండెల్లో ఒక రకమైన భయం, భవిష్యత్తు పట్ల భయం. ఎందుకంటే ఆదాయం మీకు అంతంత మాత్రంగానే ఉంటుంది, ఖర్చులు బాగా పెరిగిపోతాయి. దానివల్ల ఏంటంటే అసలు మనం మన పరిస్థితి ఏంటి, మనం ఏంటి, మన భవిష్యత్తు ఏంటి అని ఒక రకమైన మానసికమైన ఆందోళనతో కుంభరాశి వాళ్ళు ఉండటానికి అవకాశాలు ఉంటాయి. దాంతో ఏంటంటే వాళ్ళు స్థిమితంగా ఉండలేరు, తమ బాధను ఇతరులకి చెప్పుకోలేరు. ఇతరులకు చెప్పుకుంటే వాళ్ళు ఎక్కడ లోకువ చేస్తారని ఒక రకమైన భయం, ఒక రకమైన బాధ. అందువల్ల తమలో తామే వాళ్ళు కుమిలిపోవటానికి ఎక్కువగా అవకాశాలు ఉంటాయనే విషయాన్ని గమనించాలి. ఒకవేళ తమ బాధ ఇతరులకి చెప్పుకున్నప్పటికీ కూడా ఇతరులు నమ్మే స్థితిలో ఉండరు. ఎందుకంటే కుంభరాశి వాళ్ళని అవతల వాళ్ళు చాలా ఎక్కువగా ఊహించుకుని ఈర్ష్యాద్వేషాలతో రగిలిపోతూ ఉంటారు. ఒరిజినల్గా చూస్తే కుంభరాశి వాళ్ళకి వాళ్ళు బాధలు ఉన్నప్పటికీ కూడా వాళ్ళు ఇతరులతో షేర్ చేసుకోవటానికి అంత ఇష్టపడరు. పైకి చాలా బాగున్నట్టు, చాలా సంతోషకరంగా ఉన్నట్టు బిహేవ్ చేస్తారు. అదే అది ఇతరులకి ఈర్ష్యాద్వేషాలు రగిలిపోవడానికి కారణం అవుతుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఆరోగ్యపరంగా జాగ్రత్తగా ఉండాలి, ఆర్థిక పరంగా జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీ యొక్క పిల్లల పిల్లల విషయంలో కూడా మీరు కొంచెం మనస్తాపానికి గురవడానికి, వాళ్ళ చదువుల నిమిత్తం కానీ, భవిష్యత్తు నిమిత్తం కానీ, ఉద్యోగాల నిమిత్తం కానీ, పెళ్ళిళ్ళ నిమిత్తం కానీ ఇలాగా మీరు కొంచెం మనస్తాపానికి గురవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. అలాగే మిమ్మల్ని ప్రేమించే వ్యక్తులు ఎవరైతే ఉన్నారో, మిమ్మల్ని అభిమానించే వ్యక్తుల విషయంలో కూడా మీరు కొంచెం మానసికమైన ఆందోళనకి గురయ్యే అవకాశాలు ఉంటాయన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రాశికి చెందిన జాతకులకి ఖచ్చితంగా కూడా ఈ రోజున మీరు చేపట్టే ప్రతి కార్యక్రమంలో కూడా ఆత్మవిశ్వాసంతో చేయాల్సిన అవసరం ఉంటుంది, ఆత్మబలంతో చేయాల్సిన అవసరం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆత్మవిశ్వాసాన్ని మీరు లూజ్ కాకూడదు. అలాగే ఈ రాశికి చెందిన విద్యార్థులు ఎవరైతే ఉన్నారో విద్యార్థులు చదువు మీద దృష్టి పెట్టాలి, చదువు మీద ఏకాగ్రత పెట్టాలి, చదువు మీద శ్రద్ధ పెట్టాలి. మీ దృష్టి అంతా కూడా చదువు మీదే ఉండాలి కానీ ఇతర వ్యాపకాల మీద ఎట్టి పరిస్థితుల్లో ఉండకూడదన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రాశికి చెందిన స్త్రీలు కూడా ఈ రోజున కుటుంబ పరంగా, ఆర్థిక పరంగా, ఆదాయపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపార పరంగా, సామాజికంగా ఇలాగ అన్ని రకాలుగా కూడా ఖచ్చితంగా స్త్రీలు కొంచెం అప్రమత్తంగా ఉండాలి. ఖర్చుల విషయంలో కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి రాశికి చెందిన జాతకులు మరిన్ని మంచి ఫలితాల కోసం, మరిన్ని సత్ఫలితాల కోసం ఈ రోజున సూర్య అష్టకాన్ని మీరు పఠించండి. అలాగే ఆదిశూర్యాన్ని పఠించండి. దానివల్ల చాలా మెరుగైన ఫలితాలు రావడానికి అవకాశం ఉంటుంది. సో ఆ దేవదేవుడి మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.